హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to jesvi cooking recipes. ఈరోజు నేను సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా సాంబార్కి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు ఇలా ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకొని తీసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి నేను, హాఫ్ కప్ ఉంటుంది. త్రీ కప్స్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మెత్తగా చేసి పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఆనపకాయ, ములక్కాయ, బెండకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక వంకాయ కూడా వేసుకోవాలండి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా ఒక రెండు మూడు రకాలు ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడకనివ్వాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. రసం తీసుకొని ఉడుకుతున్నాయి కదా, పైన నొరగలా ఫామ్ అవుతుంది, అది తీసేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం లైట్గా ఉడికేంత వరకు మరిగించుకుందాం. ఇలా ఉడికిన తర్వాత టూ కప్స్ చింతపండు రసం వేసుకోవాలి. టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. పులుపు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మీరు ఎలా అయితే తింటారో దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కారం, అలాగే ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఒక రెండు టేబుల్ స్పూన్లు. మరీ ఎక్కువ యాడ్ చేసేయకండి, ముందే కొంచెం యాడ్ చేసుకొని తర్వాత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకొని మరిగించుకుందాం. మీడియం ఫ్లేమ్లోని బాగా మరిగించుకోవాలండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పప్పు వేసాం కదా, ఇందులో అడుగంటుకుపోతుంది. సాంబార్ చాలా బాగుంటుందండి. రైస్లోకి అలాగే ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చివరిలో ఇప్పుడు two tablespoon sambar powder వేసుకోవాలి. సాంబార్ పౌడర్ లేకపోయినా పర్వాలేదండి, చాలా బాగుంటుంది. లేకపోతే దాని ప్లేస్లో ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని మరిగించుకుందాం. కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ మొత్తం సాంబార్లోకి దిగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసాం కదండి, సాంబార్లో ఉన్న ఈ ముక్కలన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. దాని టేస్ట్ అంతా ముక్కలకి బాగా పడుతుంది. వేసుకొని ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకుందాం. మరిగించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సాంబార్కి పోపు వేసుకుందాం. ఇప్పుడు సాంబార్ మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ అదే కుక్కర్ పెట్టుకొని అందులోనే తాలింపు వేసుకుందాం.
కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కలిపి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఈ సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి పోపు. అంతేనండి, రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీ సాంబార్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.